హాయ్ అండి అందరికీ. ఉసిరికాయలతో ఆయిల్ ఎలా కాసుకోవాలో చూద్దాం. ముందుగా శుభ్రం చేసుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, రోటిలో వేసి మెత్తగా కాకుండా బరగ్గా కుమ్ముకోవాలి. ఆ విధంగా కుమ్ముకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. బౌల్లోకి తీసుకున్నాం కదా, ఆ ఉసిరికాయలకి నేను అర కేజీ ఆయిల్ వేసాను.
అయ్యి అలాగే అంటున్నారట.
ఆయిల్ వేసాక స్టవ్ వెలిగించి సిమ్ముల్లో పెట్టుకోవాలి. సిమ్ముల్లో అంటే చిన్న మంట మీద పెట్టుకుని గరిటెతోటి తిప్పుకుంటా మరగబెట్టుకోవాలి. ఒక ఇరవై నిమిషాలైనా మనకు పడుతుంది. జుట్టు ఒత్తుగా ఉంటుంది, రాలదు, వైట్ హెయిర్ కూడా రాకుండా ఉంటుంది, హెడ్కి కూడా చల్లగా ఉంటుంది. మనకు కాగటం తెలుస్తుంది, చిటపట్లు కూడా తగ్గుతాయి, ముక్కు కూడా కలర్ మారుతుంది. హెయిర్ చాలా చాలా నల్లగా ఉంటుంది, రాలకుండా ఉంటుంది. కలర్ చేంజ్ అయినాయి చూడండి, కాగిపోయింది ఆయిల్.
మేడం చాలా రోజులు
అది మూడు రోజులు ఆ గిన్నెలోనే ఉంచేసి
చెప్తావా?
అదిగో మూడు రోజుల తర్వాత ఆయిల్ ఇలా ఉంటుంది.
షాపులు ఎలా
టీ స్ట్రైనర్ తోటి వడకబెట్టుకోవాలి.
పాన్ కార్డు ఒకటి, చెక్ బుక్.
హెడ్కి చల్లగాను ఉంటుంది, వైట్ హెయిర్ కూడా రాకుండా ఉంటుంది. ఒక బాటిల్లోకి వేసుకుని ఉంచుకుంటే హెయిర్ ఊడుతూ ఒత్తుగా ఉంటుంది.